ఇవాళ కరీముల్లా గారిని మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో నేను కూడా పాల్గొనే అవకాశం కలిగినందుకు అందరు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, కరీముల్లా గారికి ఇప్పుడు కాదు రావాల్సింది, దాదాపు మూడు నాలుగు నెలల క్రితం పల్నాడుకు సంబంధించిన ఎమ్మెల్యేలు మేమందరం కూర్చున్నప్పుడు ఫస్ట్ పుల్లారావు గారు ఈ సంవత్సరం నాకు మార్కెట్ యార్డు కరీముల్లాకి రాస్తున్నాను, నాకు ఫస్ట్ ఇది కావాలని అడిగారు. ఎందుకు లేట్ అయింది కానీ ఫస్ట్ అందరికంటే మూడు నెలల ముందు మీరు చేయాల్సింది. సరే, ఎందుకైనా మంచిది, లాస్ట్కి ఆయనకే అయిపోయింది. అట్లనే పల్నాడు జిల్లాలో అన్నీ కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్లు అన్నీ కూడా అయిపోయింది. ఇంకొకటే ఉంది బిల్డింగ్, అది కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తాం. కంప్లీట్ చేసి మేము మేమందరం ఎమ్మెల్యేలు మేమందరం కూడా ఏం మాట్లాడుకున్నామంటే, ఒకసారి కంప్లీట్ చేసి మళ్ళీ రెండోసారి కూడా ఇంకెవరికైనా అవకాశం ఇచ్చే కార్యక్రమం చేయాలని చెప్పి ఆ రోజు అనుకున్నాం. అదేవిధంగా మొదటి సంవత్సరంలోనే అందరికి వేసాం. రెండు టర్ములు అయిపోయిన తర్వాత ఎవరైతే మళ్ళీ ఇంకా ఆశావాదులు ఉన్నారో వాళ్ళకు కూడా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం మూడు నెలలు దాటిపోయింది. ఇచ్చిన మాట ప్రకారం chandrababu nayudu గారు అపోజిషన్ ఉన్నప్పుడు ఏదైతే మాట ఇచ్చారో అన్నీ కూడా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ముఖ్యంగా పెన్షన్స్ దాదాపు నాకు తెలిసి ఈ దేశంలో ఏ ప్రభుత్వం, ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వలేనన్ని పెన్షన్స్ మనం ఇస్తా ఉన్నాం. ఇవాళ అరవై నాలుగు లక్షల పెన్షన్స్ ఇస్తున్నాం. అదేవిధంగా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్స్ మీద ఖర్చు పెడుతున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత పెద్ద ఎత్తున పెన్షన్స్ మీద ఖర్చు పెడుతున్న రాష్ట్ర ప్రభుత్వం ఏది కూడా లేదనమాట. దాంతోపాటు మొన్న ఈ మధ్య లక్ష పదివేల పెన్షన్స్ ఇచ్చాం. వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా తప్పుడు మాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తూ ఉంటాడు. లాస్ట్కి భర్తకు పెన్షన్ వస్తా చనిపోతే భార్యకి ఇస్తారు. ఆ పెన్షన్స్ కూడా ఒక్కరు కూడా ఇవ్వకపోతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురాగానే ఒకేసారి లక్ష పదివేల మందికి పెన్షన్లు ఇచ్చారు. మళ్ళీ ఇవాళ ఎక్కడన్నా అక్కడ ఇక్కడ దొంగ పెన్షన్లు ఉంటే వాటిని తీసేసి వాస్తవంగా ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే వాళ్ళకి ఇవ్వమని చెప్పాం. దాని మీద పత్రికల్లో వాటిలో సాక్షి పత్రికలో వాటిలో చెడు ప్రచారం చేస్తున్నారు, ఎవరు కూడా నమ్మాల్సిన అవసరం లేదని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మనం ఇచ్చిన మాట ప్రకారం మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పాం, అది ఇచ్చాము. అదేవిధంగా అన్నా క్యాంటీన్ మీరు చూస్తూ ఉంటారు నర్సాపేట సెంటర్లో, మీరు రోజు చూస్తారో చూడరు కానీ నేనైతే ప్రతిరోజు కూడా అద్దంకి నుంచి వెళ్తా వస్తా ప్రతిరోజు చూస్తూ ఉంటా. ఎప్పుడు కూడా లైన్లో క్యూ ఉండేది. పొద్దున్న టిఫిన్కి వెళ్ళేటప్పుడు క్యూ ఉండేది, సాయంత్రం నేను ఇంటికి వచ్చేటప్పుడు చూస్తే భోజనం కోసం క్యూ ఉండేది. నేను మా అద్దంకిలో అన్నా క్యాంటీన్ చూశాను చూడలేదు తక్కువ, కానీ ఇక్కడైతే రోజు చూస్తూ ఉండేవాడిని, ఎప్పుడు జనం ఉంటా ఉంటా. అలాంటి అన్నా క్యాంటీన్ పది మందికి భోజనం పెట్టి అన్నా క్యాంటీన్ కూడా గడిచిన ఐదు సంవత్సరాలు రద్దు చేసిన పరిస్థితి తీసుకొచ్చారు. అదేవిధంగా రైతులకి మనం ఏదైతే అనుకున్నామో దాని ప్రకారం మనం ఐదు వేలు ఇచ్చాం, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇచ్చింది. అదేవిధంగా తల్లికి వందనం ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఐదుగురున్నా పిల్లలకి ఇస్తా ఉన్నాం. ఇచ్చిన మాట ప్రకారం ఒకే రోజు తొమ్మిది వేల కోట్ల రూపాయల డబ్బుల్ని బ్యాంకుల్లో జమ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో. అదేవిధంగా మొన్న మొన్న ఈ మధ్య ఒక పది రోజుల క్రితం కూడా మనం బస్సు, ఉచిత బస్సు ఏదైతే ఇస్తా ఉన్నాం, ఆ రోజు ఏమనుకున్నాం, జిల్లా పరిధిలో ఇద్దాం అనుకున్నాం. తర్వాత ముఖ్యమంత్రి గారు జిల్లా పరిధిలో కాదు, ప్రజలకి ఇంకా వెసులుబాటు కలిగించాలని చెప్పి ఒక్కొక్క సంవత్సరం మీద దాదాపు రెండు వేల కోట్ల పైన భారం పడింది రాష్ట్రం ఆర్టీసీకి. ఆ భారాన్ని మొత్తం కూడా మన రాష్ట్ర ప్రభుత్వం భరాయించి ఆర్టీసీ కడతా ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ ఆర్టీసీలో ప్రయాణించే మహిళలందరూ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించే కార్యక్రమం చేసి ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెక్ట్గా ఒకటిన్నర సంవత్సరంలో లోపలే మనం ఈ కార్యక్రమాలు ఇచ్చిన మాట ప్రకారం అన్నీ చేస్తున్నాం. ఇవన్నీ సంక్షేమం చేస్తున్నాం. దాంతోపాటు అభివృద్ధి కూడా చేయాలనే ఉద్దేశంతో మనకి రాజధాని లేదు. భారతదేశం మొత్తం మీద రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే దానికి గల కారణం ఒక జగన్మోహన్ రెడ్డి కుళ్ళు కుతంతో సర్వనాశనం చేసి వదిలిపెట్టాడు. ఇందాక నేను పుల్లారావు గారు మేము మాట్లాడుకుంటా ఉన్నాం. పోయినసారి పుల్లారావు గారు రాజధాని విషయంలో ఎంత పని చేశాడో మా అందరికీ తెలుసు. అప్పుడు నేను కొత్తగా తెలుగుదేశం పార్టీలో చేరాను. నిత్యం రేత్రి పగలంటూ పుల్లారావు గారు కానీ నారాయణ గారు కానీ గ్రామాల్లో తిరిగి భూసేకరణ కోసం ఎంత కష్టపడి పది భూమిని రైతులను ఒప్పించి ఎక్కడ కూడా బలవంత సేకరణ చేయలే. వీళ్ళందరూ కష్టపడి ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల చేత ఆ రోజు పుల్లారావు గారు, నారాయణ గారు, చంద్రబాబు గారు మీద నమ్మకం మీదనే వాళ్ళ అంత పెద్ద ఎత్తున భూసేకరణ చేశారు. దాన్ని మూడు రాజధానులు అనే ముసుగులో మూడు రాజధానులు కట్టలేదు, ఒక రాజధానిలో ఉన్నది కూడా పాడు చేసి ఇప్పటికి కూడా మీరు చూస్తా ఉండండి, రాజధాని అంటే వాళ్ళు కుళ్ళుకొని చచ్చిపోతుంది, ఎక్కడికి చంద్రబాబు నాయుడు గారి పేరు వచ్చింది అని చెప్పి. నిన్న మొన్న కురిసిన వర్షాల్లో కొద్దిపాటి నీళ్లు వస్తుంటాయి, ఇక్కడ హైదరాబాద్లో కూడా నీళ్లు వస్తుంటాయి. దాన్ని కూడా అడ్డం పెట్టుకొని నీళ్లు వచ్చిన వీడియోలు చేసేసి ఈ పనికి మాలిన ఎదవలు మన జిల్లాలో చాలా మంది ఉన్నారు, వీళ్ళందరూ కలిసి ఇదే పని చేసి సర్వనాశనం చేశారు. అక్కడ జనం మాత్రం కూడా ఎవరు కూడా నమ్మలేదు. రాజధాని తొందరలోనే బిల్డింగ్లు పూర్తవుతాయి, బిల్డింగ్ బిల్డింగ్లు కట్టడం, రాజధాని నిర్మాణం, రోడ్లు, రైతుల దగ్గర ఎవరైతే భూమి తీసుకున్నా వాళ్ళందరూ ప్లాట్లకి రోడ్లు వేసి వాళ్ళ ప్లాట్లు అప్పచెప్పడం, ఇవన్నీ కూడా త్వరలోనే పూర్తవుతాయని చెప్పి కూడా మేమందరం కూడా ఆశిస్తా ఉన్నాం. ఆ దశగానే ప్రయాణం జరుగుతూ ఉందన్నమాట. అదేవిధంగా పోలవరం, మనకి వాళ్ళ పోలవరం కట్టినట్టయితే విద్యుత్ సమస్య ఉండేది కాదు, వ్యవసాయ రైతులకు నీళ్ళ సమస్య ఉండేది కాదు. ఎందుకంటే పోలవరంలో తొమ్మిది వందల పది మెగావాట్లు పవర్ ప్లాంట్ ఉందన్నమాట. ఇవాళ ఆ ప్లాంట్ కూడా ఆపేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఇవాళ చూశారు మీరు, మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు పరిపాలన చేసి ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా మనం ఓడిపోయాం. అప్పుడు పంతొమ్మిదిలో ఓడిపోయిన నాటికి వాళ్ళకి అప్పచెప్పాం. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వాళ్ళు పరిపాలన చేశారు, తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు, సర్వనాశనం చేశారు వ్యవస్థలన్నీ. పెట్టుబడిదారులందరూ కూడా ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టి తరిమి కొట్టి తొమ్మిది సార్లు విద్యుత్ బకాయిలు పెంచడమే కాదు, ఇవాళ కూడా వాళ్ళు పెంచిన బకాయిలను మనం బరాయించాల్సి వస్తుంది అన్నమాట. ఇన్ని వ్యవస్థలన్నింటినీ కూడా సర్వనాశనం చేశారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు శరవేగంగా పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతుంది. అట్లా దాంతోపాటు విద్యుత్ ప్రాజెక్టు కూడా నిర్మాణం జరుగుతుంది. చాలా మంది మీ రాష్ట్రంలో యువకులకు అందరూ కూడా ఉద్యోగ కల్పన ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాం. లోకేష్ గారి నాయకత్వంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్తేనే, ఆ పేరు చెప్తేనే పారిపోయారు ఇక్కడి నుంచి కంపెనీలు వదిలేసి. వాళ్ళందరినీ కూడా మళ్ళీ పిలుస్తున్నాం ఈ రాష్ట్రానికి. పిలిచి ఇండస్ట్రీస్ పెట్టమన్నాం. ఇండస్ట్రీస్ పెట్టండి, మీకు సపోర్ట్ చేస్తాం. మాకు మాకేంది లాభం అంటే మీరు ఇండస్ట్రీస్ పెడితే మా చదువుకున్న యువకులకి మా రాష్ట్రంలో ఉద్యోగాలు చేసే అవకాశం ఉంటుందనే దానికోసం మేము అందరం కూడా పిలుస్తా ఉన్నాం. ముఖ్యంగా మా నా డిపార్ట్మెంట్లో అయితే ఇప్పటికి మూడున్నర లక్షల కోట్ల రూపాయలతోటి విద్యుత్, సోలార్ కానీ, విండ్ కానీ, పిఎస్పీలు కానీ ఇవన్నీ పెట్టడానికి అనంతపురం, ప్రకాశం జిల్లా లాంటి వెనకబడిన జిల్లాలో కూడా ఇవాళ రిలయన్స్ ద్వారా ప్లాంట్లు పెట్టిస్తాం అనమాట. ఎందుకంటే కేవలం ఉద్యోగ అవకాశాల కోసం పిల్లలకి అందరూ కూడా మన రాష్ట్రంలో అందరూ కూడా పిల్లలు చదివించుకుంటా ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగం కల్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం పని గెలిపించాం కదా అయిపోయిందని కాదు. ఎవరన్నా తప్పు మాట్లాడితే తిరిగి మాట్లాడాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తూ ఉంటారు, మన మధ్య మనం ఏమేం పథకాలు చేసామని చెప్పి మన కార్యకర్తలు అందరూ కూడా వెళ్ళి ఊరూరు తిరిగి ఇల్లు తిరిగి మనం చెప్పాం. మనం చెబుతున్నామని తెలిసి వాళ్ళు కూడా ఒక కార్యక్రమం పెట్టారు. నాలుగు రోజులు పనిచేశారు. నాలుగు రోజులు పనిచేసిన తర్వాత జనంలో స్పందన లేకపోతే మొత్తం ఇంటి దగ్గర పెట్టారు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నాలుగు రోజులు తిరిగారు, మీరు చూసి ఉంటారు. ఏమని పెన్షన్ ఇస్తున్నారంటే ఇస్తున్నామని చెప్పారు జనం. వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా రాష్ట్రకి ఇస్తున్నారు, నాలుగు వేలు ఇస్తున్నారు. ఎప్పుడైతే మార్చి, ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు మనం ఎలక్షన్లో ఉన్నాం, ఆ వెయ్యి రూపాయలు కూడా కలిపి ఇచ్చారు. అంటే మూడు ఏడు వేలు ఇచ్చాం ఆ రోజు. చాలా మంది నాలుగు రోజులు లేట్ చేసి తప్పించుకుందామని చూస్తారు. పథకాన్ని నాలుగు రోజులు లేట్ చేసి గవర్నమెంట్ నాలుగు రూపాయలు మిగులుతాయి. మనం ఎలక్షన్ టైంలో పీరియడ్లో ఉన్న మూడు వేలు కూడా కల్పించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో చేశారు. అట్లా ఎక్కడ ఎక్కడ కూడా తప్పించుకుందాం మనం చేయట్లేదు. ఎందుకంటే మనం ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట చూసా తప్పకుండా ప్రజలకు పనిచేయాలనే ఉద్దేశంతో మనం పనిచేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్ర ఈ దేశ రాజకీయాల్లో మనంత ప్రాంతీయ పార్టీ, మనంత గట్టి పార్టీ, కోటి మంది సభ్యులు ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ. మనందరం కూడా కుటుంబంలాగా ముందుకుండి మన మీద తప్పుడు ప్రచారం చేసే వాళ్ళని తిప్పి కొట్టకపోతే గతంలో మనం పద్నాలుగు టు పంతొమ్మిది పని చేసి ఓడిపోయాం. వాళ్ళు పని చేయకుండా దొంగ మాటలు చెప్పి గెలిచారు. ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వచ్చాడంటే విధ్వంసం సృష్టించడానికి తప్పక మరొకట్లేదు. మన పల్నాడే వచ్చాడు, ఒక మనిషి పరామర్శించడానికి వెళ్తా మరొక ఇద్దరు చంపేయలేడు. ఇది ఒక మనం రైతులకి మామిడికాయలు రేటు తక్కువ ఉంటే మామిడి పంటకి నాలుగు రూపాయలు అదనంగా రేటు ఇచ్చి కొనిపించాం. పొగాకు పంట ఎక్కువైతే దాదాపు ఈ దేశ చరిత్రలో పొగాకు పంటను కొనుగోలు చేసే రాష్ట్రం ఏది లేదు. మొట్టమొదటిసారి రెండు వందల డెబ్బై కోట్లు ఇచ్చి పొగాకు కొనుగోలు చేయించిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. మిర్చికి ఇచ్చాం. అదేవిధంగా రైతుల బకాయిలు ఇందాక మన కోకో పంట గోదావరి జిల్లాలో కోకో పంటకి డబ్బు నష్టం జరుగుతుంటే వాళ్ళకు కూడా సపోర్టింగ్ ప్యాకేజ్. ఒకటి కాదు, రెండు కాదు, రైతులకు ఎప్పుడు ఇబ్బంది వచ్చినా ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. దాదాపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మూడు వందల సంక్షేమ కార్యక్రమాన్ని రద్దు చేశాడు కేంద్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి. మనం అన్ని కూడా డ్రిప్లు కానీ, అదేవిధంగా స్ప్రింక్లర్లు ఇవ్వటం కానీ, రైతులకు ఎరువులు ఇవ్వటం కానీ అన్ని కూడా మనం కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు తీసుకుని అన్ని కూడా చేస్తున్నాము. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం ఏ విశ్వాసంతో అయితే ప్రజలు ఎన్నుకున్నారో ఆ విశ్వాసానికి ఏమాత్రం కూడా ఇబ్బంది కలగకుండా తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తుందని చెప్పి కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశంలో ఈ భాగస్వామ్యం కల్పించినందుకు అందరూ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ మళ్ళీ మరొకసారి నూతనంగా ఎన్నిక కాబట్టి.